Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనకు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్తో పాటు ముఖ్యమైన ఎడ్యుకేషన్ అప్డేట్స్ కూడా రావడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒక 100 లైక్లు నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, 100 లైక్లు చేయండి. ఎందుకంటే మీరు ఎక్కువ లైకులు చేస్తే మనకు బూస్టింగ్గా ఉంటుంది, ప్లస్ మన ఛానల్ కూడా రీచ్ అనేది పెరుగుతూ ఉంటుంది, మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇక మనం ఈరోజు కరెంట్ అఫైర్స్లోకి వెళ్ళినట్టయితే ముందుగా ఉన్న కరెంట్ అఫైర్స్ ఏంటంటే ఓసారి చూస్తాము, చూడండి. ముందుగా వెళ్ళే కరెంట్ అఫైర్స్, దేశంలో మొట్టమొదటి రైస్ ATM, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు రాబోయే ఎగ్జామ్లో ఇది పక్కా కన్ఫామ్గా వస్తుంది. ఎందుకనంటే దేశంలోనే మొట్టమొదటి రైస్ ATM ఎక్కడ ఉన్నది, ఎక్కడ ప్రారంభించారు అని అడుగుతారు. అది ఒరిస్సా రాష్ట్రం అని చెప్పేసి మీరు పక్కా బండ గుర్తు పెట్టుకోవాలి. దేశంలో మొట్టమొదటి రైస్ ATM ప్రారంభించిన ఒరిస్సా ప్రభుత్వం ఒకేసారి 25 కేజీల బియ్యం వచ్చేలా రూపకల్పన చేసిందంట. ఒకటేసారి ఎన్ని కేజీల బియ్యం వస్తాయండి? ఇక్కడ చూడండి, ఒకటేసారి 25 కేజీల బియ్యం వస్తాయి. ఒకటేసారి ఎన్ని కేజీల బియ్యం వచ్చే విధంగా రూపకల్పన చేసినారంటే 25 కేజీల బియ్యం వచ్చేలాగున రూపకల్పన చేసినారు. దీని గురించి ఇంకా డీటెయిల్గా చూసినట్టయితే దేశంలోనే మొట్టమొదటి రైస్ ఏటీఎంను ఒరిస్సా ప్రభుత్వం ప్రారంభించింది. భువనేశ్వర్లోని మంచేశ్వర్లో ఓ గోదాంలో ఏర్పాటు చేసిన ఈ ఏటీఎంను ఆ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి కృష్ణచంద్ర పాత్ర ప్రారంభించారు. కృష్ణచంద్ర పాత్ర అనేటాయనే ప్రారంభించాడు. ఆ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అంట కృష్ణచంద్ర పాత్ర ప్రారంభించారు. ప్రజా పంపిణీ వ్యవస్థలోకి ఈ విధానాన్ని ప్రవేశపెట్టే అందుకే ఈ మిషన్ను రూపొందించారు. ప్రజా పంపిణీ వ్యవస్థలోకి ఈ విధానాన్ని ప్రవేశపెట్టే అందుకే ఈ మిషన్ను రూపొందించారు. రేషన్ కార్డు ఉన్న వ్యక్తులు ఈ ATM ద్వారా బియ్యాన్ని పొందవచ్చు. ఏ విధంగా బియ్యాన్ని పొందవచ్చు అనే విషయాన్ని కూడా వీళ్ళు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. మిషన్ టచ్ స్క్రీన్ డిస్ప్లే పైన కార్డు నెంబర్ను ఎంటర్ చేయాలి. మిషన్ టచ్ స్క్రీన్ డిస్ప్లేపై రేషన్ కార్డు నెంబర్ను ఎంటర్ చేసి ఆ వినియోగదారుడి వేలు ముద్ర వేయాలి. అనంతరం మిషన్లో నుంచి బియ్యం విత్డ్రా అవుతాయి. ఒకేసారి 25 కేజీల బియ్యం విత్డ్రా అవుతాయి. ఒకటేసారి 25 కేజీల బియ్యం వచ్చేలా రూపకల్పన చేసినారు. పౌష్టికాహార లోపం ఏఐతో చెప్పేస్తాం. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, ఇది మీ అందరికీ తెలిసిందే. ఐసాక్ష్యం యాప్ రూపొందించిన IIIT పరిశోధకులు బీహార్లో జరిపిన ప్రయోగంతో సత్ఫలితాలు. చిన్నారుల్లో పౌష్టికాహార లోపాన్ని గుర్తించేందుకు IIIT Hyderabad పరిశోధకులు కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అనుసంధానించిన ఐ సాక్ష్యం మొబైల్ యాప్ను రూపొందించారు. స్మార్ట్ ఫోన్లో చిన్నారుల ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేయడంతో పాటు వారి ఎత్తు, బరువు నమోదు చేస్తే చాలు, చిన్నారికి సంబంధించిన పౌష్టికాహార లోపాన్ని ఆ యాప్లో విశ్లేషిస్తూ ఉంది. ఆ యాప్ విశ్లేషిస్తుంది. బీహార్లోని కొన్ని జిల్లాలలో ఈ యాప్ను ప్రయోగాత్మకంగా కొద్ది రోజుల నుంచి పరిశీలిస్తున్నామని, ఖచ్చితమైన ఫలితాలు వచ్చాయని IIIT Rajireddy centre for technology and society పరిశోధకులు అర్జున్ రాజశేఖర్ శనివారం తెలిపారు. అంటే ఇప్పుడు ఇక్కడ మనకు ఒక ఈ యొక్క కరెంట్ అఫైర్లో మనకు ముందు ఈ కరెంట్ అఫైర్లో మనకు తెలిసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతోని చిన్న పిల్లల యొక్క ఫొటోస్ మొబైల్ ద్వారా తీసి ఈ యొక్క ఐసాక్ష్యం అనే యాప్లో అప్లోడ్ చేసినట్టయితే, పిల్లల బరువు ఎత్తును కూడా అలా మనము అప్లోడ్ చేసినట్టయితే పిల్లల యొక్క పౌష్టికాహార లోపం ఏ విధంగా ఉన్నది, పిల్లలు ఆరోగ్యంగా ఉన్నారా లేకపోతే పౌష్టికాహార లోపంతో బాధపడుతున్నారా అనే విషయాన్ని మనకు ఈ యాప్ ద్వారా తెలుస్తుందని చెప్తున్నారు. ఐసాక్ష్యం ఇలా పనిచేస్తుంది. తొలుత అంగన్వాడీ కార్యకర్త ఒక చిన్నారిని గోడకు నిలబెట్టి తలపై స్మార్ట్ ఫోన్ ఉంచి యాప్ ద్వారా రెండు చిత్రాలు తీశారు. అలా తీయడం వల్ల ఆ చిన్నారి ఎత్తు దానంతట అదే నమోదవుతుంది. సరైన పద్ధతిలో నిలబెట్టకుండా తలపై స్మార్ట్ ఫోన్ను ఉంచితే సరిగా నిలబెట్టలేదంటూ హెచ్చరిస్తుంది. తర్వాత బరువు తూచే యంత్రంపై చిన్నారి నిలబడి ఉన్నప్పుడు మరో రెండు ఫోటోలు తీస్తారు. ఎత్తు, బరువు వివరాలు ఐసాక్ష్యం యాప్లో అప్లోడ్ చేసిన వెంటనే పౌష్టికాహార లోపం ఏ స్థాయిలో ఉందని, వెంటనే పౌష్టికాహార లోపం ఏ స్థాయిలో ఉంది, లోపం ఎందుకు వచ్చిందన్న అంశాలు యాప్ విశ్లేషిస్తుంది. ఇది బాగానే ఉంది యాప్. ఇది ఒక రకంగా ప్రభుత్వానికి ఉపయోగపడే యాప్ ఇది. ఐసాక్ష్యం ఈ యాప్ పేరు. ఇది కూడా అడుగుతారు మనకు. ఆ పిల్లల పౌష్టికాహార లోపంతో బాధపడే పిల్లలకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ యాప్ పనిచేస్తుంది అంటారు. అది ఐసాక్ష్యం అనే యాప్ను మీరు గుర్తుపెట్టుకొని, దీన్ని కూడా మళ్ళా పరిశోధకులు, దీన్ని కనిపెట్టిన వాళ్ళు కూడా మన ఐఐటి హైదరాబాద్ పరిశోధకులు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్.